పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు దేశం యుద్ధములో అజేయమైనటువంటిది. ప్రపంచంలో ఏ దేశము కూడా ఇజ్రాయేల్ దేశాన్ని జయింపలేదు. ఇశ్రాయేలు సైన్యాలు అనేటువంటివి మహాచాకచక్యమైనటువంటివి. అదేవిధంగా ప్రపంచంలోని అత్యంత తెలివైనటువంటి వారు యూదులు. వాళ్ళకి తిరుగులేదు. ప్రపంచంలో నోబెల్ ప్రైజ్ కనిపెట్టిన తర్వాత ఆ చిన్న దేశం వాళ్ళు పొందుకున్నన్ని నోబెల్ ప్రపంచంలో అత్యున్నత పురస్కారం అయినటువంటి ఆ చిన్న దేశం అనేటి యూదులు పొందుకున్న అన్ని నోబెల్ ప్రైజులు ప్రపంచంలో ఇంకా ఏ దేశం కూడా పొందుకోలేదు. ప్రియులారా, ఇప్పటి వరకు ఇశ్రాయేలు చేసిన యుద్ధాలలో ఒక్కసారి కూడా ఓడిపోలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం తర్వాత ఇస్రాయల్ దేశం అధికారికంగా యుఎన్ఓ ద్వారా గుర్తించబడిన తర్వాత ఇస్రాయల్ దేశం చేసినటువంటి ఏ యుద్ధంలో కూడా ఓడిపోలేదు. అదేవిధంగా ఇస్రాయేల్ దేశానికి చుట్టూ కూడా ఆరు ఏడు శత్రు దేశాలు ఉంటాయి. కానీ అసలు ఇజ్రాయేలును తాకట తాకాలంటేనే భయపడిపోతాయి, గడగడ వణికిపోతాయి. కారణం ఏంటంటే ఇజ్రాయేలుకున్నటువంటి శక్తి, ఇజ్రాయేలుకున్నటువంటి మేధస్సు అటువంటిది ప్రియులారా. అయితే ఈనాటి వాక్యములో మనందరం ప్రశ్నించుకోవాలి. కొంతమందికి ఈ ప్రశ్న నచ్చదేమో. నిజంగా ఇజ్రాయేల్ దేశం తన సొంత బలముతో తాను అజేయమైనటువంటిదా? ఎవరు కూడా ఇజ్రాయేల్ దేశాన్ని గెలవలేరా? ఈ ప్రశ్న వేసుకోవాలి. వాక్యాన్ని చివరి వరకు చూస్తే నా యొక్క సందేహం, దానికి సమాధానం అర్థమవుతుంది ప్రియులారా. బైబిల్ గ్రంథములో దేవుడు ఇశ్రాయేలు దేశం గురించి చేసినటువంటి వాగ్దానాలు ఏమిటి? ఎందుకని దేవుడు ఇశ్రాయేలు ప్రజలు చిన్నదైనా కానీ ప్రపంచంలోనే శక్తివంతమైనటువంటి, ఊహకతీతమైనటువంటి దేశంగా నిలబెట్టాడు? మరి ముఖ్యంగా వారి సీక్రెట్ ఏజెన్సీ, వారి యొక్క సీక్రెట్ ఏజెన్సీ చాలా శక్తివంతమైనటువంటి ప్రపంచంలో వారు అనుకున్నటువంటి టార్గెట్ని మొసాద్ అనే సీక్రెట్ ఏజెన్సీ అలా ఖచ్చితత్వంతో టార్గెట్ చేసి అది సాధించగలిగినటువంటి శక్తి ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ఎంత తెలివి?
ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ఇంత జ్ఞానం? ఒక్కసారి బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే మనకి ఈ సత్యం అర్థమవుతుంది. ప్రియులకు దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చేసిన వాగ్దానం చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు వారితో ఒక శాశ్వతమైన నిబంధన చేసుకున్నాడు, ఒక శాశ్వతమైన ఒడంబడిక చేసుకున్నాడు. ఏమిటి అది ప్రియులకు దేవుని బిడ్డలారా? ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఆరో వచనములో, మీ దేవుడైన యెహోవా మీ దేవుడైన యెహోవాకు మీరు పవిత్ర ప్రజలు, ప్రభువు భూమి మీద జనులందరిలోనూ మిమ్మే తన సొంత ప్రజలుగా ఎన్నుకున్నాడు. ఇది దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి ఘనత, ఎన్నిక, ప్రశస్తమైనటువంటి పిలుపు. ప్రియులారా, ఏమంటుంది? మీ దేవుడైన ప్రభు అయిన యెహోవాకి మీరు పవిత్రమైన ప్రజలు. దేవుడు ఈ భూమి మీద ప్రజలందరిలోనూ మిమ్మే తన సొంతగా సొంత ప్రజగా ఎన్నుకున్నాడు. ఇది దేవుని యొక్క అభీష్టం, ఇది దేవుని యొక్క కోరిక, ఇది దేవుని యొక్క ఆశ. ఇశ్రాయేలు ప్రజలు ప్రత్యేకమైనటువంటి జాతిగా, జనాంగముగా తన దృష్టిలో ఉండాలని. అయితే దానికి దేవుడు మోషే ద్వారా ఒక మాట చెప్తున్నాడు. మీరు ఇతర జాతుల కంటే అధిక సంఖ్యాకులన్న తలంపుతో ప్రభు మిమ్ము ప్రేమించి ఎన్నుకోలేదు. ఈ మాట చాలా ముఖ్యమైనటువంటిది. ఏమిటి అంటే, మీరు ఇతర జాతుల కంటే కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నారని మిమ్మల్ని ఎన్నుకోలే. ఆ విషయానికి వస్తే మీరు ఇతర జాతుల కంటే ఎక్కువ జ్ఞానవంతులని దేవుడు మిమ్మల్ని ఎన్నుకోలేదు. మీకున్న జ్ఞానం రివర్సల్గా మనం చూస్తే మీరు జ్ఞానవంతులు కాబట్టి దేవుడు మిమ్మల్ని ఎన్నుకోలేదు. దేవుడే మిమ్మల్ని ఎన్నుకొని మిమ్మల్ని శక్తివంతులుగా చేశాడు. దేవుడే మిమ్మల్ని ఎన్నుకొని మీకు జ్ఞానాన్ని ఇచ్చాడు ఇశ్రాయేలు ప్రజలకి. ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క వాగ్దానము. మీరు జాతులన్నిటిలో కూడా అల్పసంఖ్యాకులు. మరి అతడు స్వయముగా మిమ్ము ప్రేమించను కనుక, మీ పితరులతో తాను చేసిన వాగ్దానమును నిలబెట్టుకోగోరెను కనుక మిమ్మే ఎన్నుకొనెను. కావునని ప్రభువు మహాబలముతో మేము తోడుకొని వచ్చెను. ప్రియులారా, ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి అంటే, దేవుడు అబ్రహాము ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో ఒక వడంబడిక చేసుకున్నాడు, ఒక వాగ్దానము చేశాడు. మీరు నా ప్రజలు, మీరు నా వారు, కాబట్టి మీరు అల్పసంఖ్యాకులైనా స్వల్ప సంఖ్యాకులైన మీ పక్షాన నేను ఉంటాను. ఇది దేవుని యొక్క నిత్య వడంబడిక.
అది ఇంక చెరిగిపోదండి, అది శాశ్వతత్వంతో ఉంటుంది, దానికి తిరుగులేదు. దేవుడు వారి పక్షాన ఉన్నాడు కాబట్టి, లేదు లేదు నిజ దేవుడు వారి పక్షాన ఉన్నాడు కాబట్టి మిగిలినటువంటి వారందరూ కూడా వారి ముందు తట్టుకోలేరు పిల్లారా. ఇదిగో ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనములో దేవుడు ప్రియులారా అబ్రహాముతో చేసుకున్న వడంబడిక, ఇశ్రాయేలు ప్రజలతో చేసుకున్న వడంబడిక అది శాశ్వతమైనటువంటిది, దానికి తిరుగులేనటువంటిది. ఎలా వీరు ఇంతగా ఎంతమంది ఎదురొచ్చినా కానీ, ఎన్ని దేశాలు ఎదురొచ్చినా కానీ ఎదురొట్టు పోరాడగలుగుతున్నారు, గెలుస్తున్నారు అంటే ఇదిగో దానికి సమాధానం ఇక్కడ ఉంది పిల్ల. జాగ్రత్తగా ఆలకించటానికి ప్రయత్నం చేయండి. అబ్రహాముతో దేవుడు చేసుకున్న శాశ్వతమైన వడంబడిక, నీ ఎడ నీ సంతతి ఎడ నా వడంబడిక చెల్లును. అబ్రహాము సంతతి ఎవరండి? ప్రస్తుతం ఉన్నటువంటి యూద ప్రజలు మాత్రమే. చాలామంది వితండవాతానికి వెళుతున్నారు. ఇతర మతాలతో నేను విబోధించటానికి నేను ఇక్కడ లేను. బైబిల్లో ఉన్నటువంటి దానిని బోధించటానికి మాత్రమే నేను ఇక్కడ ఉన్నాను. దేవుడు స్వయముగా అబ్రహాముతో పలికాడు, నీ ఎడ నీ సంతతి ఎడల నా వడంబడిక చెల్లును. ఈ దేవుడు చేసుకున్న వడంబడిక అబ్రహాముకు మాత్రమే కాదు, మన పితామహుడు అంటే అబ్రహాముకు మాత్రమే కాదు, తన సంతతి అయినటువంటి యూదులందరికీ కూడా పిల్లారా, అది తరతరముల వరకు శాశ్వతముగా స్థిరపడు వడంబడిక. ఇది ఇశ్రాయేలు ప్రజలను కాపాడుతున్నటువంటిది, ఇది ఇశ్రాయేలు ప్రజలకి శక్తియుక్తులను ఇచ్చినటువంటిది, ఇది ఇశ్రాయేలు ప్రజలను ప్రపంచంలో తలమానికగా నిలబెడుతున్నటువంటిది. ఏమిటి అది? తరతరముల దాకా స్థిరముగా ఉండేటువంటి వడంబడిక. నీకు నీ సంతతికి నేనే దేవుడను, మీ కాని దేశముగా ఉన్న కనాను భూమిని మొత్తమును నీకు నీ తర్వాత వారికి శాశ్వత భోగముగా చేయుదును, నీ తర్వాతి వారికి సైతము నేనే దేవుణ్ణి. ప్రియులకు దేవుని బిడ్డలారా, దేవుడు చేసినట్టు ఈ ఒడంబడిక అనేటువంటి ఉండ చూడండి, అది శాశ్వతత్వం కలిగినటువంటిది. దేవుని యొక్క ఒడంబడిక, దేవుని యొక్క నిబంధన ఏదో పది సంవత్సరాలకు, ఇరవై సంవత్సరాలకు, ముప్పై సంవత్సరాలకు కాదండి. అది శాశ్వతమైనటువంటిది, అది తిరుగులేనటువంటిది. ప్రియులకు దేవుని బిడ్డలారా, దేవుడు మొదటిగా ఇశ్రాయేలు ప్రజలను ఎన్నుకున్నాడు. ఈ ఎన్నిక వారి గొప్పతనాన్ని బట్టి కాదు, దేవుని యొక్క ప్రేమను బట్టి. దేవుడు ఇశ్రాయేలుని నీవు నా వాళ్ళు అన్నాడు కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళుగా మారారు. రెండవది, ఆయన చేసుకున్నటువంటి వడంబడిక. మొదటిది ఎన్నికైతే, రెండవది ఆ ఎన్నిక చేసుకున్నటువంటి వారితో దేవుడు చేసుకున్న శాశ్వతత్వముతో కూడినటువంటి వడంబడిక. మీరు నావారు, నేను మీ దేవుడను, ఈ భూమి మీది ఇంకా తిరుగులేదు దీనికి అని దేవుడు మాట ఇచ్చాడు. దాన్ని ఎవరు కొట్టిపారేయలేరు పిల్లారా. ఇశ్రాయేలు దేశాన్ని ప్రియులారా జాగ్రత్తగా ఈ మాట వినండి.
ఇస్రాయేల్ దేశాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది దేశాలలో అధికారికంగా యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, ప్రపంచంలో ఇతర దేశాలు కూడా అంగీకరించాయి. అప్పటి వరకు పాలస్తీనా పాలస్తీనా అని పిలిచేవారు. ఆ రో ఆ సంవత్సరంలో ఇశ్రాయేలు ఇక నుండి సర్వసత్తాక ప్రజాస్వామిక దేశం అయిపోతుంది అని అంగీకరించారు అందరూ కూడా. ఎప్పుడు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో. దారుణం ఏంటో తెలుసా? అలా ఏర్పడిందో లేదో, పురిటి నొప్పులు తగ్గాయో లేదో ఇస్రాయేల్ దేశం అసలు తనకు తానుగా ఏర్పడిందో లేదో, ఒక్కసారిగా ప్రియులారా ఆరు కాదు ఏడు దేశాలు ఇస్రాయేల్ దేశం మీద విరుచుకొని పడ్డాయి. ఎస్, ఇది చరిత్ర నేను మాట్లాడేది. ఏడు దేశాలు అప్పుడే ఫామ్ అయినటువంటి ఇస్రాయేల్ దేశం మీద ఇరుచుకొని పడ్డాయి, ఆయుధాలతోటి, బాంబులతోటి, సైన్యముతోటి. అప్పుడే ఏర్పడినటువంటి ఆ దేశం, పురిటి నొప్పులు అంటారు కదా తల్లికి, అవి తీరక ముందే యుద్ధం చేసింది. ఎలా పోరాడిందంటే వాళ్ళు కాదు పోరాడుతుంది, దేవుడే వారి పక్షాన పోరాడుతున్నట్టుగా పోరాడింది. ఒక్కొక్కడు కూడా తరిమి తరిమి కొట్టారండి. నేను మాట్లాడేది చరిత్ర కాబట్టి ఖచ్చితత్వంతో మాట్లాడుతున్నానండి. ఇది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. అది దేవుడు వారికి ఇచ్చినట్టు గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం. దేవుడు వారికి అనుగ్రహించినటువంటి ఆ ఇజ్రాయెల్ భూమి ఉంది చూడండి, ఆ ఇజ్రాయెల్ దేశం పవిత్ర భూమి అంటాం, హోలీ ల్యాండ్ అంటామండి ప్రియులకు దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ ఇజ్రాయెల్ దేశం కోసం వాళ్ళు పోరాడిన విరోచితమైన పోరాటం అటువంటిది. ఏడు దేశాలను కూడా తరిమి తరిమి కొట్టారు ప్రియులకు దేవుని బిడ్డలారా. ఆ తర్వాత చరిత్రలో పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో చాలా దేశాలు పోరాడాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడో దేశంలో కూడా చాలా దేశాలు పోరాడాయి. అయినా కానీ ఇస్రాయేల్ దేశం లొంగలేదు, తొణకలేదు, బెణకలేదు. పోరాటం వారికి వెన్నతో పెట్టిన విద్య, ఉగ్గుపాలతో నూరిపోసినటువంటిది యుద్ధం అనేటువంటిది. ఇక్కడ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైనటువంటి సందేశం ఏమిటి అంటే ప్రియులారా, అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది, వారు గెలుస్తున్నారు అంటే వారి స్వీయ బలము కాదు, అది దేవుడు వారికి ఇచ్చినటువంటి శక్తి. దేవుడు, నిజదేవుడు వారి పక్షాన ఉన్నాడు. నేను చెప్పినటువంటి ఈ మూడు సార్లు మాత్రమే కాదు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మూకుమ్మడిగా దేశాలు, చుట్టూ ఉన్న దేశాలన్నీ కూడా ఇస్రాయేల్ మీద దాడి చేశాయి. మీకందరికీ ఒక వివరణ ఇవ్వాలి ప్రియులారా. మొన్న మరలా మేము ఇజ్రాయెల్ దేశం వెళ్ళాం, కొన్ని ప్రదేశాలు చూడలేకపోయాం. కారణం ఏంటంటే ఆ యొక్క ఇజ్రాయెల్ దేశంలో ఎమర్జెన్సీ ఫైర్, వైల్డ్ ఫైర్ వచ్చింది కాబట్టి. ఏదేమైనా కానీ మేము ఇతర దేశాల్లో కూడా చూడాలి, కొన్ని పవిత్ర ప్రదేశాలు ఉన్నాయి. ఆ దేశంలో ఉన్నటువంటి ఆ గైడ్స్ మాతోటి ఏమంటున్నారంటే, ఇవాళ కాతే రేపు, రేపు కాతే ఎల్లుండి, ఎల్లుండి కాతే అవతాలు ఎల్లుండి, ఎప్పటికైనా ఇజ్రాయెల్ను డిఫీట్ చేస్తాం. ఇజ్రాయెల్ ఇజ్రాయేలు ఏతర దేశంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు, దాన్ని సర్వనాశనం చేసేస్తాం, దాన్ని ఆక్రమించేసుకుంటాం. ప్రియులారా, ప్రపంచంలో యూదులు ఉన్నదే చిన్న దేశం. అది ఇప్పుడు కాదండి, క్రీస్తు శకం ఎన్నో శతాబ్దాల నుంచి, దశాబ్దాల నుంచి అది వస్తున్నటువంటిది. వారికంటూ ఒక దేశం ఉండొద్దా? చుట్టూ ఉన్నటువంటి వారు ఆ సొరంగాలు తవ్వుకొని ఎక్కడుంటాయో తెలుసండి? ఉగ్రవాదులు ఎక్కడుంటారో తెలుసా? మీకు తెలియజేయాలి. ఉగ్రవాదులు ఆ గాజా ప్రాంతం అంటున్నాం కదా, ఎక్కడుంటారో తెలుసా? ఆసుపత్రుల కింద సొరంగాలు తవ్వుకొని అందులో ఉంటారు. పసిపిల్లలు ఉండే స్కూల్స్ కింద సొరంగాలు తొలుక్కొని దాని కింద ఉంటారు. శరణార్థులు ఉండేటువంటి ప్రదేశాల కింద సొరంగాలు తవ్వుకొని దాని కింద ఉంటారు. రావటం, నాలుగు బాంబులు వేయడం, త్వర త్వరగా వెళ్ళి సొరంగాల్లో దాక్కోవటం. ఏమండి, మీరెంత చేతగాని వారైనా మీ మీదకి మీ ప్రక్కన ఉన్నటువంటి మళ్ళీ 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 రెచ్చగొడతంటే ఏం చేస్తారండి? మీకు అర్థం కావటానికి కొన్ని విషయాలు చెప్తున్నాను పిల్లారా. చాలామంది అంటారు, ఒకవేళ నేను మాట్లాడితే ఫాదర్ మీరు కూడా యుద్ధాన్ని ప్రోత్సహిస్తున్నారా? ఎట్టి పరిస్థితుల్లో కాదండి. యుద్ధాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒక సమస్యకు పరిష్కారాన్ని ఇవ్వదో యుద్ధం. యుద్ధం పరిష్కారం కాదు. కానీ మన శత్రువు అనేటువంటి వాడు మన మన పక్ష మన మన మానాన మనం బతుకుతుంటే, మన పనులు మనం చేసుకుంటుంటే మళ్ళీ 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 వచ్చేసి రెచ్చగొడుతుంటే ఏం చేస్తారండి? ఆ చిన్న దేశం ఇజ్రాయెల్ దేశం చాలా బుడ్డ దేశం అండి. మన ఆంధ్ర తెలంగాణ అంత కూడా ఉండదండి. అసలు వాళ్ళ జనాభా మొత్తం ఎంతో తెలుసా? ఒక కోటి కంటే తక్కువ, తొంభై ఐదు లక్షలు, జస్ట్ నైంటీ ఫైవ్ ల్యాక్స్. ఆ బుడ్డ దేశాన్ని చూస్తే వీళ్ళందరూ కూడా గడగడలాడిపోతారు. కారణం, నిజదేవుడు వారి పక్షాన ఉన్నారు. ఆ చిన్న దేశం మీద వివిధ రూపాల నుంచి, వివిధ పక్షాల నుంచి యుద్ధం చేస్తూనే ఉంటారు. వారికి నిరంతరము కూడా ఇది ఒక సవాలు ఇజ్రాయెల్ దేశానికి. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇదిగో నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనములో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చేసినటువంటి వాగ్దానాలండి ఇవన్నీ కూడా. ఏమంటున్నాడు?
యావే మీ పక్షమున పోరాడును, యెహోవా మీ పక్షమున పోరాడును. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చేసినట్టు ఒడంబడిక మాటలు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షాన పోరాడతాడు. మీరు కదలక మెదలక ధైర్యముగా ఉండండి. దేవుడు పలికినట్టు మాటలు పిల్లరా. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనములో, భయపడకుడు, గట్టిగా నిలబడుడు, మిమ్ము రక్షించుటకై యెహోవా ఏమి చెయ్యునో మీరు కనులారా చూచుదురు. ఈనాడు మీరు చూచుతున్నట్టు ఈ ఐగుప్తీయులు ఇక ముందు అడపడ కనరాకుండా పోయెదరు. యెహోవా మీ పక్షమున పోరాడును, మీరు కదలక మెదలక ధైర్యముగా ఉండండి. వారి ధైర్యం ఏంటంటే వారిని కాపాడుతున్న నిజదేవుడు వారి పక్షాన పోరాడతాడు, ఇశ్రాయేలు ప్రజల పక్షాన పోరాడతారు. నేను ఇప్పుడు చెప్పబోయేది మీకు చివరిలో చెబుదామనుకున్నా కానీ ఇప్పుడే చెప్పాలనిపిస్తుంది. అయితే ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు చరిత్రలో ఓడిపోలేదా? నిజం చెప్పాలంటే ఓడిపోయారు. బైబిల్ గ్రంథాన్ని తిరగేయండి. సౌలు రాజు కాలంలో ఓడిపోలేదా? ఓడిపోయారు. ముఖ్యంగా న్యాయాధిపతుల కాలంలో ఎంతోమంది రాజులు వచ్చి వాళ్ళ మీద జయించారు. ఏంటి మరి దేవుడు వారి పక్షానంటే ఎందుకు ఓడిపోతున్నారు? కొన్ని సందర్భాల్లో సిరియా, అస్సిరియా, బాబిలోనియా, ఐగుప్తు వాళ్ళని గెలిచింది. ఏంటి ఫాదర్ గారని మీరు చెప్పేది మీరే మళ్ళా కాంట్రడిక్ట్ అవుతున్నారండి, విభేదిస్తున్నారేంటి? నేను విభేదించట్లా, సందేశాన్ని, అసలైన సందేశాన్ని ఇస్తాను. ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ దేవుని చేత ఎన్నిక చేయబడిన ప్రజ అయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు, యూదులు దేవునికి వ్యతిరేకముగా జీవించారో, దేవుని మార్గాన్ని తోలనాడి పాపములో పడిపోయారో, ఆ సమయంలో వినండి ఈ మాట, శత్రువులు జయించాలా వాళ్ళ మీద? దేవుడే వాళ్ళ మీదకి శత్రువులు పంపించి వాళ్ళకి బుద్ధి చెప్పించాడు, శత్రువులు జయించేటట్లుగా చేశాడు. ఇది కూడా దేవుని యొక్క ప్రణాళికలో భాగమే. ఇది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్. చాలామంది చేతుల్లో వాళ్ళు ఓడిపోయారు, మనకు తెలుసండి. సిరియా, అస్సిరియా, బాబిలోనియా, ఐగుప్తు, రోమీయులు, గ్రీకులు వాళ్ళని గెలిచారు. కానీ ఎందుకని? వారు ఎప్పుడైతే తాము దేవునితో చేసుకున్న ఒడంబడికను మరిచిపోయారో, నిజ దేవుని మీద ఆధారపడటం మరిచిపోయారో, ఆయా సందర్భాలలో వాళ్ళు కాదు ఓడిపోయింది, యావే దేవుడే, యెహోవా దేవుడే వారు ఓడిపోయేటట్లుగా చేసి కొన్నాళ్ల పాటు వారిని బానిసత్వంలోని పంపించి మరలా నిజ దేవుని వారు జ్ఞాపకం చేసుకునేటట్లుగా, వారు ఏ దేవునికైతే వారు కట్టుబడి ఉండాలో ఆ దేవుని జ్ఞాపకం చేసుకునేటట్లుగా వారికి బుద్ధి వచ్చేటట్లుగా చేశారు. తన దారిలోనికి తెచ్చుకున్నాడు.
యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనములో దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలతో ఈ విధంగా పలుకుతున్నాడు. పిల్లకు దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఏమంటుంది? కానీ నీ మీద ప్రయోగించుటకు నీ మీద ప్రయోగించుటకు చేసినటువంటి ఆయుధము ఏదీ కూడా నీకు కీడు చెయ్యజాలదు. ఇశ్రాయేలుకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఇది. నీ మీద ప్రయోగించినటువంటి ఏ ఆయుధము కూడా నీకు కీడు చెయ్యజాలదు. ఇది మనకు కూడా వర్తిస్తుంది పిల్లారా. మనం అనుకుంటాం కొన్నిసార్లు, నా మీద ఇతరుల చేతబడులు చేశారు, దిష్టి తీశారు, ఏది పెట్టారు, ఇది పెట్టారు. నీ మీద ప్రయోగించినటువంటి ఏ ఆయుధము కూడా పని చెయ్యదో. నీ మీద నేరము మోపువారికి నీవు ప్రత్యుత్తరమిత్తువు. ప్రభువు సేవకులకు సిద్ధించు భాగ్యమిది. నేనే వారికి విజయమునసగెదను. ప్రభువు పలుకులివి. ఇది దేవుడు చేసిన వాగ్దానం ప్రియులారా. నీ మీద చేసినటువంటి, నీ మీద ప్రయోగించినటువంటి ఆయుధములు పనిచెయ్యవో. క్షణకాలం ఓడిపోయినట్లుగా కనపడతారండి ఇజ్రాయెల్ ప్రజలు. ఆ చిన్న జాతి, ఆ చిన్న జాతి, చిన్న దేశం, కానీ కోటి లోపు ముందు కోటి లోపేనండి. ఆంధ్ర తెలంగాణ జనాభా సుమారుగా తొమ్మిది పది కోట్ల మంది. అంటే ఇస్రాయల్ దేశం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల, తెలుగు రాష్ట్రాలలో ఒక పదవ శాతం కూడా ఉండదండి. అంత చిన్నదండి. కానీ దాని జోలికి, దాన్ని తాకాలంటే ఒక్కొక్కడికి భయం, గుండెలు దడదడలాడతాయండి. కారణం, నిజదేవుడు వారి పక్షాన ఉన్నారు. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇశ్రాయేలును కాపాడువాడు దేవుడు, ఇశ్రాయేలుకు కంచెగా ఉన్నటువంటి వాడు యెహోవా. గుర్తుపెట్టుకున్న పిల్లరా, నూట ఇరవై ఒకటవ కీర్తన ఒక నాలుగవ వచనములో దేవుని యొక్క వాగ్దానముగా ఇశ్రాయేలు ప్రజలకి ఈ మాట చెప్పబడుతుంది. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఏమంటాడు వాక్యములో? ప్రభువు మన పక్షమున ఉండని ఎడల ఇశ్రాయేలు ఈ పలుకును పునరుచ్చారణ చేయ చేయదగునా? ప్రభు ఇశ్రాయేలు పక్షాన ఉండకపోతే అసలు ఆ మాటలు చెప్పగలుగుతుందా? నాలుగో వచనంలో ఏమంటారంటే, ప్రియులకు దేవుని బిడ్డలారా, నూట ఇరవై ఒకటవ కీర్తన నాలుగో వచనము, ప్రభువు నిన్ను కాపాడును, నీకు నీడగా ఉండును, అతడు నీ కుడి పక్కన నిలిచి నిన్ను సంరక్షించును. ఇశ్రాయేలుతో దేవుడు పలికినటువంటి మాట ప్రియులకు దేవుని బిడ్డలారా. ఇదిగో ప్రభు అంటున్నాడు నూట ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచనములో, ప్రియులకు దేవుని బిడ్డలారా, భూమి ఆకాశంలో సృజించినటువంటి ప్రభువు నుండి నాకు సహాయం లభించును, నిన్ను కాలు జారి పడనివ్వడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఈ మాటను వినండి దయచేసి. ఇశ్రాయేలును కాపాడువాడు కునికిపాట్లు పడడు, నిద్రపోడు.
ప్రభువు నిన్ను కాపాడును, నీకు నీడగా ఉండును, అతను నీ కుడి పక్కన నిలిచి నిన్ను సంరక్షించును. ఎంత గొప్ప మాటలండి, ఎంత శక్తివంతమైన మాటలు ప్రియులకు దేవుని బిడ్డలారా. ఇశ్రాయేలును కాపాడువాడు కునికిపాట్లు పడ నిద్రించడు. అతడు నీ కుడి ప్రక్కన నిలుచును, నిన్ను కాపాడును, నీకు ఏ హానియు కలగదు. ఇది దేవుని యొక్క వాగ్దానం. దేవుని యొక్క వాగ్దానాలు నిరర్ధకము కానేరవు. ప్రభు అన్నాడు కదా, భూమి ఆకాశములు గతించినా కాని నేను పలికినట్టు ఒక మాటలో పొల్లైనా కానీ నెరవేర్చబడకుండా గతించదని పలికాడు కదా. దేవుని యొక్క వాగ్దానాలు ప్రియులారా నిరర్ధకము కానేరవని ప్రియులారా, ఖచ్చితంగా నెరవేరుతాయని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రియులకు దేవుని బిడ్డలారా. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. యెషయా గ్రంథములో యాభై రెండవ అధ్యాయములో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చేసినటువంటి వాగ్దానకరమైనటువంటి బలమైనటువంటి మాటలని మనం ఇక్కడ ఒకసారి ధ్యానం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకోవటానికి ప్రయత్నం చేద్దాం. కానీ మీరు వేగిరము వెళ్ళిపోనక్కర్లేదు, ఇచ్చట నుండి పారిపోనక్కర్లేదు, ప్రభువు మీకు ముందుగా నడుచును. ఇశ్రాయేలు దేవుడు మీ వెనువెంట వచ్చి మిమ్ము కాపాడును. ఎక్కడ చూసినా కానీ ఈ వాక్యాలు ఇశ్రాయేలును కాపాడువాడు కునికిపాటు పడడు, ఇశ్రాయేలును కాపాడువాడు వారి పక్షాన పోరాడతాడు. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు పలికిన మాట ఏమిటి అంటే, యుద్ధము నాది, యుద్ధము యెహోవాది, మీరు అసలు యుద్ధమే చేయనక్కర్లా, నేను మీకు తోడుగా ఉంటాను. ప్రియులారా, వీటన్నిటికీ కూడా ఒకటే ఆధారం అండి. ఈ ఇశ్రాయేలు ప్రజలు కాదనలేం, లేదనలేం, తృణీకరించలేం. దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటి బిడ్డలు. దేవుడు అన్నాడు, నేను మిమ్మల్ని కాపాడతాను, మీ శత్రువు నా శత్రువు అన్నాడండి. కానీ దీనికి దేవుడు పెట్టుకున్నటువంటి కట్టుబాటు ఏంటంటే, వినండి ఈ మాట, మీరు నాకు లోబడాలి, నన్ను మాత్రమే ఆరాధించాలి, నన్ను తప్ప వేరొకరిని ఆరాధించకూడదు, నా కట్టుబాట్లకు లోబడాలి. నేను చెప్పాను కదా, కొన్ని సందర్భాల్లో చరిత్రలో ఇజ్రాయెల్ ఓడిపోయింది. ఓడిపోలేదు ఇంతవరకు అంటే అబద్ధం అండి అది. స్వతంత్రం వచ్చిన తర్వాత అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాత ఓడిపోలే, కానీ అంతకుముందు బైబిల్లోనే ఓడిపోయారండి వాళ్ళు. కారణం, వారు దేవుని తిరస్కరించారు, దేవుని కట్టుబాట్లను మీరారు, వారు దేవునికి లోబడకుండా జీవించారు.
వారు ఓడిపోవటానికి కారణం కూడా నిజదేవుడే. వారిని ఓడిపోయేటట్లుగా చేసింది కూడా ఆయనే. కాబట్టి ముగింపుగా నేను ఈ మాట చెప్తున్నాను ప్రియారా, ధైర్యం చేసి. ఏమిటి అంటే, ఇశ్రాయేలు ప్రజలు తమ దేవునికి నిబద్ధన నిబద్ధత కలిగి లోబడినంత కాలం ఇశ్రాయేలు దేశాన్ని ఎవడు గెలవలేడు. ఇశ్రాయేలు ప్రజలు తమ దేవుని పరిపూర్ణ హృదయముతో ఆరాధించినంత కాలం ఇశ్రాయేలు దేశాన్ని ఎవడు ఓడించలేడు. దుర్భేద్యమైనటువంటిది, దానిని ఎవడు కూడా గె గెలవలేడు. ఇశ్రాయేలు దేశం ప్రియులారా ఎవరు కూడా విజయం సాధించలేనటువంటిది. మనం చాలా చెప్పొచ్చండి, అమెరికా తనకు అండగా ఉంది కాబట్టి. కొద్దిగా డీప్గా థింక్ చేస్తే తెలుసుద్దండి, అమెరికా ఇజ్రాయెల్కి అండగా లేదండి, ఇజ్రాయెల్ అమెరికాకి అండగా ఉంది. మీకు తెలియాలి ఈ విషయం. ఇజ్రాయెల్ అమెరికాలో ఉన్నటువంటి అరవై నుంచి డెబ్బై శాతం, అమెరికాలో ఉంటే అరవై నుంచి డెబ్బై శాతం ఫైనాన్స్ని నడిపించేటువంటి వాళ్ళందరూ కూడా యూదులే, మిరకల్ లాంటి వాళ్ళు, జ్ఞాన సంపన్నులు. అసలు చెప్తున్నా చూడండి, పదమూడు డజన్ల నోబెల్ ప్రైజులండి. మనం ఒక దేశానికి ఒకటి రెండు వస్తేనే పండగ చేసుకుంటాం, ఓ గొప్పగా మాట్లాడతాం. కొన్ని పేర్లు చెప్పనా మీకు షాక్ అవుతారు. మొన్న ఈ మధ్యలో ప్రియులారా టీవీ నైన్లో కూడా ఇవన్నీ కూడా మనకు చెప్పారండి. ఎవరు? యేసు ప్రభు ఒక యూదుడు. మనం కాదు చెప్పింది, టీవీ నైన్ వాళ్ళు, చాలా టీవీల వాళ్ళు, ఈ టీవీలో కూడా చెప్పారండి. ప్రియులారా, ఇదిగో యేసు ప్రభు ఒక యూదుడు, ప్రపంచంలో అత్యంత కథోలిక క్రైస్తవ సంఘం ఉన్నటువంటి నిజదేవుడు యేసు ప్రభు యూదుడు ప్రియులారా. దీన్ని మనం కాదనలేం. ఆయన ఎంచుకున్నట్టు జాతి అది, పుట్టటానికి ఆయన ఎంచుకున్న జాతి అది. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రపంచంలో ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక యూదుడు. ఈ విధంగా మనం చెప్పుకుంటా పోతే ప్రపంచంలో చాలా తెలివైనటువంటి వాళ్ళందరూ యూదులే ప్రియులారా. కానీ దీనంతటికీ కూడా కారణం దేవుడే, వారిని కాపాడుతున్న దేవుడే ప్రియులారా. వాళ్ళ గొప్పతనం అనుకుంటే పొరపాటు. కీర్తన ముప్పై మూడు పన్నెండవ వచనంలో ముగింపుగా ప్రియులకు దేవుని బిడ్డలారా, దేవుడు ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నాడు. కీర్తన ముప్పై మూడు పన్నెండవ వచనంలో, ప్రభువును తమ దేవునిగా పడచిన జాతి ధన్యమైనది. యెహోవాను తమ దేవుడిగా పొందుకున్నటువంటి జాతి ధన్యమైనది. అతడు తన వారిగా ఎన్నుకున్నటువంటి ప్రజలు భాగ్యవంతులు. ఇది ముగింపు ప్రియులారా. ఎవరు? యెహోవాను తమ దేవునిగా పొందుకున్న జాతి యూద జాతి. ఎవరు? దేవుడు తన ప్రజలుగా ఎన్నుకున్నటువంటి వారు ఎవరు? యూదులు. పాత నిబంధనతో మాకు సంబంధం లేదని మనం అనటానికి వీల్లేదండి.
పరిపూర్ణత నూతన నిబంధన. దీన్ని మనం కాదనలేం. తలలోంచి వేడుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమామయుడా, నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఈనాడు మీరు మాకు ఇచ్చిన సందేశాన్ని మీకు స్తోత్రాలు. ఇశ్రాయేలు ప్రజలు, ఇశ్రాయేలు దేశం విశ్వాసమునందు మా తండ్రి అయినటువంటి అబ్రహాము ద్వారా ఎన్నిక చేయబడిన ప్రజలు. నా దేవా, ఇశ్రాయేలును కాపాడువాడవు నీవే. నీవు కునకవు నిద్రపోవు నాయన. ఆ చిన్న దేశాన్ని కాపాడు. అదేవిధంగా ఆ ఇజ్రాయెల్ దేశం కూడా అన్యాయంగా అక్రమముగా నీ బిడ్డలంటే ఇజ్రాయేలు యూదులు అన్యాయంగా అక్రమంగా ఇతర దేశాల మీద యుద్ధం చేయకుండా కూడా కాపాడు. కానీ ఇతరులు వారి మీదకి వస్తున్నప్పుడు వారు తాము తాము సంరక్షించుకునేటువంటి బాధ్యత, హక్కును వారికి ఇచ్చావు నాయన. వారిని తాకువాడు నిన్ను తాకువాడు ప్రభువా. వారి మీద యుద్ధం చేయువాడు నీ మీద యుద్ధం చేయువాడు. నువ్వు ఆ రోజున పలికావు, మీ పక్షాన నేను పోరాడతానని పలికావు. ఇజ్రాయెల్ దేశాన్ని నీ కుమారుడు త్రిత్వంలో రెండో వ్యక్తి అంటే మహాపరిశుద్ధుడైన యేసు ప్రభు జన్మించినటువంటి, జీవించినటువంటి బెత్లెహేము, యెరూషలేము, నజరేతు, ఆయన సేవ చేసినటువంటి గలిలయా ప్రాంతము, ఈ పవిత్ర ప్రదేశాలన్నింటినీ కూడా మీరు కాపాడండి, సంరక్షించండి నా దేవా. ఈ వాక్య పరిచర్యలో పాల్గొన్నటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించమని, వారికి కావాల్సినటువంటి నీ కృపా దీవెన సమృద్ధిగా ప్రసాదించమని, ఇశ్రాయేలు ప్రజలని ఇతర దేశాల వాళ్ళందరినీ కూడా శాంతితో సమాధానంతో నింపమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము మీ కుటుంబాలను చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.